హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఇవి కథాన్ పట్టు శారీస్ వచ్చాయి కదండి, బాగా ట్రెండింగ్ నడుస్తుంది ఆన్లైన్ మొత్తం కూడా. అయితే అందులో ఇవి రెండున్నర మీటర్ మూడు మూడు మీటర్లు అండి. వీళ్ళంతవరకు రెండు రెండున్నర మూడు లోపలే వస్తుందండి. ఫోర్ మీటర్స్ కూడా రావు ఈ ముక్కలు, రెండు మీటర్లే అనుకోండి. ఎక్కువ వస్తే ఆనందపడతారు కానీ తక్కువ వస్తే బాధపడతారు కదా, అందుకని. అయితే ఇది ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఏడు ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకి లంగా ఓణీలు వస్తాయండి. లంగా జాకెట్లు, సారీ ఓణీ కాదు, లంగా జాకెట్లు వస్తాయండి. ప్రతిదీ కూడా ఇలా వస్తుందండి అని కాదు. ఇదండి, ఇది ఒక స్టైల్ వచ్చింది కదా. ఒక్కోదానికి పళ్ళు ఎక్కువ వస్తుంది, ముక్క తక్కువ రావచ్చు. అది పంజాబ్ డ్రెస్ రెండు మీటర్లు టాపు పట్టు టాప్ లా కుట్టించుకోవచ్చు. అలా అంటే ఈ ముక్కలు కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకోటి ఏంటి అంటే ఇది ఇలా వచ్చింది కదా, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతిదీ కూడా రెండు కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా పెద్ద ముక్క వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మీరు బ్లౌజు ఇది బ్లౌజ్గా కూడా సెట్ చేసుకోవచ్చు, బాగుందండి. అయితే ఇది వచ్చేసరికి నూట నలభై తొమ్మిది, ఓకేనా. ఇది ఫ్రీ షిప్పింగ్ కాదు, మీరు ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు. ఇది ఇలా వచ్చింది బ్లౌజు. ఇది బ్లౌజ్ లాగా ఉపయోగించుకోవడానికి బ్లౌజు బ్లౌజు అని చెప్తున్నా.
నూట నలభై కదా, నూట నలభై తొమ్మిది కదా చెప్పావు. ఆ రూపాయి కూడా కలపచ్చుగా. నూట యాభై ఐదుగా అంటున్నా.
కాదు
కలపకూడదా? సరే కానీ.
అయితే ఇది బ్లౌజ్ కుట్టించుకోవచ్చండి. ప్రతిదీ ముక్క ఇలా వస్తుందని కాదు, ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి, ఓకేనా. ఇది చాలా బాగుంది. ఇది ఎనిమిది సంవత్సరాల పాప దాకా కూడా లంగా జాకెట్ అయ్యిద్ది, ఓకేనా. ఇది వచ్చేసరికి నూట నలభై తొమ్మిది రూపాయలండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. బాగుంటుందండి. మీకు ఇది నలిగినట్టు ఏమైనా అనిపిస్తుందా? ఇది బేల్లో అలాగే వచ్చాయండి. నలిగినా ఒక్కసారి ఐరన్ చేస్తే నీట్గా ఉంటుందండి. యాక్చువల్గా నేనే ఐరన్ చేసి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అంత టైం లేదు. పండగ దగ్గరకు వస్తుంది కదా, మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళాలి, పిల్లలకి కుట్టించాలని ఉంటుంది కదా ఎవరికైనా. అందువల్ల నేను ఇలాగే వీడియో చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ముక్క నలిగిందని మాత్రం అనుకోవద్దు, ఐరన్ చేసే టైం లేదు. ప్లస్ ఇది బేల్టో బేల్లో అలాగే వచ్చింది కాబట్టి ఇలాగే చూపిస్తున్నాను, ఓకేనా. ప్రతి ప్రతి ముక్క కూడా మీకు చూపిస్తాను అర్థమయ్యేలాగా. మీ మీ ఇంట్లో టైలర్లు కానీ లేదు మనం సెట్ చేసుకుందాం అనుకున్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఈ కాస్ట్కి ఇవి వచ్చాయి కాదు, ఓకేనా. ఎక్సలెంట్ ఉందండి నిజంగా. ప్రతి ముక్క కూడా రెండున్నర మీటర్ ఖచ్చితంగా వస్తుందండి. రెండు రెండున్నర కన్నా ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదండి, ఓకే. నేను ప్రతి ముక్క కూడా మీకు చూపిస్తాను చూడండి. One forty five one forty nine అండి, ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇదండి ఇలా దీనికి పళ్ళు ఇచ్చాడు కదా, ఇది ముక్క అంతా ఇలా వస్తుంది. ఇదండి నేవీ బ్లూకి రాణి కలర్ కాంబినేషను. ఇది పళ్ళు వచ్చింది. మీరు పళ్ళుని బ్లౌజ్లా సెట్ చేసుకుంటానండి అనుకున్నా ఓకే, అదేం గుచ్చుకోదండి, అది పిల్లల ఇదిలో ఉంటుంది. బాగుందండి. ఇలా చూపిద్దాం ప్రతిది కూడా, ఓకేనా. పక్కన పెట్టుకోవాల్సింది.
ఇదిగోండి, ఇది బ్లౌజు. ముక్క చూసారా, చాలా పెద్దగా ఇచ్చాడు. అయితే అసలు ఎంత బాగుందో కదా ముక్క. ఇదిగోండి, ఇది మొత్తం కూడా లంగా కుట్టించిన బ్లౌజ్ హైలైట్. బార్డర్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడు, బుటీస్ ఇచ్చాడండి, అక్కడక్కడ ఇచ్చాడు. ఓకేనా? దీని ముక్క వచ్చేసరికి నూట నలభై తొమ్మిది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీరు అప్పుడు రెండు మూడు పెట్టుకున్నారనుకో, షిప్పింగ్ ఛార్జ్ అరవై రూపాయలండి. ఓకే, ఈ ముక్కలు ఇక్కడి నుంచి తీసేసాము, అది అడ్డంగా ఉంటాయి, అటుకు పెట్టుకో. ఇదండి, ఇది ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఇచ్చాడు కదా, ఇది ఒక సగం ఇచ్చాడండి, ఇది ఒక సగం ఇచ్చాడు. ఇది లంగా కానీ కాకుండా టాప్ కూడా ఉపయోగించుకోవచ్చు. మీ ఇంట్లో టైలర్లు ఉంటే మీకే అర్థమైంది. నా వీడియోని కన్నా మీరు ఎవరైనా టైలర్స్ చూస్తుంటే మాత్రం చక్కగా మీకు అర్థమయ్యేలాగా నేను ముక్క చూపిస్తున్నాను కాబట్టి మీకు క్లారిటీ వస్తుంది. ఇదండి, ఇది ఒక ముక్క వచ్చింది కదా, ఇది జాయి బార్లోనే ఇలాగే వచ్చింది. ఇది ఒక ముక్క, అంటే ఇది ఒక టాప్ వస్తుంది, ఇది ఒక టాప్ వస్తుంది అనమాట. మీకు మీకు ఐడియా ఉంటే మాత్రం బుక్ చేసుకోండి, మిస్ చేసుకోగాకండి. ఎందుకంటే ఈ కాస్ట్లో ఇది వచ్చేది కానే కాదు. ఓకేనా? బాగుంది, సూపర్ ఉంది ముక్క. ఓకే, నూట నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ కాదు, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదండి, ఇది పళ్ళు వచ్చింది కదా, నేను క్లారిటీగా చెప్తున్నానండి. మీకు అర్థం కాకపోతే నన్ను మళ్ళీ వాట్స్ ఒకసారి వాట్సాప్లో అడగండి, ఏ ఎలా వస్తుందండి అని. ఇలా నలిగిందని అనుకోవద్దు, కథాన్ పట్టులో ఇలా నలుగుతుంది, బేల్టో ఇలాగే వచ్చాయి, ఐరన్ చేసే టైం లేదు. ఇదండి, ఇది ఒక స్టైల్, ఇది ఒక పార్ట్ వచ్చింది, ఇది ఒక పార్ట్ వచ్చింది. మీరు ఇది లంగాకైనా కుట్టించుకోండి, లాంగ్ అదే టాప్ లాగైనా కుట్టించుకోండి. ఇప్పుడు మోస్ట్లీ టాప్స్లో లాంగ్ ఫ్రాక్లో ఒక రకం అయితే, కట్స్లో కట్స్ పెట్టించుకోవడం, పట్టు కట్స్ కుట్టుకోవడం ట్రెండ్ అవుతుందండి. ఎందుకంటే మంగళగిరి టాప్స్ వస్తున్నాయి కదా, అవి బాగా ట్రెండ్లీ నడుస్తుంది కనుక నేను చెప్తున్నాను. నేను కూడా అమ్మాను అవి, అందువల్ల అడుగు చెప్తున్నాను. ఇదండి, ఇది కింద పార్ట్కి వేసినా కూడా పై పార్ట్కి మనం ఇలా తీసుకున్నా కూడా చాలా క్లాసీ ఉంటుంది. ఇదండి, ఇది ఒక పార్ట్ వచ్చింది. ఇది మీరు చిన్నపిల్లలకి ఇలా అడ్డంగా కట్ చేసి లంగా జాకెట్ కుట్టించినా కూడా సెట్ అయిద్ది, బాగుంది. ఓకేనా? ఇది మీరు ఆలోచించుకొని తీసుకోండి. ఇది మనం ఎంతో పెట్టట్లా, వన్ ఫిఫ్టీయే పెడుతున్నాం. అయితే మీరు ఒకటి బె ఒకటి కన్నా కూడా ఎక్కువ పెట్టుకుంటే బెనిఫిట్ అండి మీకు. సిక్స్టీ రూపీస్ అండి. Shipping charge shipping shipping charge అరవై రూపాయలండి. ఓకేనా? ఇది లంగా జాకెట్కి చాలా బాగుంటుంది. ఎందుకు అంటే ఇలా ఇది బ్లౌజ్ సెట్ చేసుకుందాం అనుకోండి, కలర్స్ కలర్స్ లంగా జాకెట్లు, ఇంతకుముందు పట్టు లంగా జాకెట్లు వచ్చాయి కదా, ఇవి కథాన్ పట్టు కదా, చాలా బాగుంటుంది. పెద్ద పట్టు పట్టు లంగా జాకెట్లో ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాపాయికి కూడా వస్తుంది. మీకు అర్థమవుతుంది కదా. ప్లెయిన్ మనం బ్లౌజ్ తీసుకుంటే ఇది చక్కగా లంగా వస్తుంది. ఓకేనా?
ఎనిమిది సంవత్సరాల పాపాయికి కూడా లంగా వస్తుందండి ఇది. నేను చెప్తున్నా, నేను టైలర్నండి, ఒక టైలర్గా చెప్తున్నాను. నెక్స్ట్ ఒక్కో దాంట్లో ఏదైనా మనకి నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేశాను, దీంట్లో ఇలా చిన్న డ్యామేజ్ వచ్చింది. మీరు డ్యామేజ్ వచ్చిందండి, మీరు వన్ ఫిఫ్టీ తీసుకున్నారు అని అడగద్దు. మనకి ఏవి ఓపెన్ చేయరండి, బేల్ టు బేల్ బేల్ ఉంది, ఇందులో ఇలా వస్తాయి ఎలా వస్తాయి మాకు తెలియదు, ఓకే పంపించండి, అలా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చింది, మీరు పొడవుకి ఫిల్ట్ వేసుకుంటారు కదా, ఫిల్ట్లో వెళ్ళిపోద్దండి, ఇంకా ప్రాబ్లం లేదు. ఇలా చిన్న చితకది ఏదైనా ఒక దాంట్లో మేము చూడకపోయినా చెప్పకపోయినా బుక్ చేసుకున్నాక వస్తే అడ్జస్ట్ అవ్వడానికి ఉండండి. ఓకే ఓకే అంటే బుక్ చేసుకోండి. చాలా బాగుంది. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాపాయికి కూడా డస్ ఏంటది డస్క్లో వేసా టేప్స్, డస్క్లో వేసున్నా చూడు.
బల్ల మీద పెట్టా, లైనింగ్ కట్ చేసే బల్ల మీద పెట్టా. టేబుల్ అక్కడ వేసిందంట చూడు డస్క్లో.
ఎనిమిది సంవత్సరాల పాపాయికి కూడా సెట్ అయింది.
ఇక్కడ కాదు అక్కడ.
సేమ్ ముక్క ఇందాక ఒకటి వచ్చిందండి, ఇలా బాగుంది కదా. ఇలా ఇదిగోండి చూడండి, దీనికి పళ్ళు ఏమీ రాలేదు, మొత్తం లంగాకైనా ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ముక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి కథాన్ పట్టు అండి, ఇవి బాగున్నాయి. పళ్ళు వచ్చింది కదా, దీనికి కూడా ఇలా పళ్ళు వచ్చిందండి. రెండు టాప్స్ కుట్టించుకోవచ్చు. అలా అలా సెట్ చేసుకోవడానికి మీరు ఓకే అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. వన్ ఫార్టీ నైన్ అంటే వన్ ఫిఫ్టీ పడింది ముక్క. మీకు ఏదైనా కూడా క్లారిటీగా పెట్టండి ఫొటోస్. వీటిల్లో మేము కూడా కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఆలోచించండి, చూడండి. చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. వామిటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది రెండు మీటర్లే వచ్చింది, రెండు కంటే ఎక్కువే వచ్చింది. ఇలా రెండు మీటర్లు వచ్చిందండి. అయితే మీరు ఇది లంగా జాకెట్ కూడా సెట్ అవుద్దండి, అంటే ఓనికైనా వేసుకోవచ్చు,
ఇరవై.
ఓనికైనా వేసుకోవచ్చు అండి. అంటే లాంగ్ ఫ్రాక్లకి వన్ సైడ్ చున్నీ వేసుకుంటారు కదా, అలా అయినా వేసుకోవచ్చు. బాగుంది. ముక్క చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి, బ్లూ వచ్చింది బొమ్మలు. ఇటువైపు వచ్చేసరికి బ్లూ మనకి ఇది నెమళ్ళు వచ్చాయి. అలా మీరు సెట్ చేసుకోండి. ఇది రెండున్నర మీటరు, రెండు రెండు కన్నా ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. మూడు మీటర్లు కూడా ఉంటుంది ఒక్కొక్క ముక్క. ఓకేనా? దానా.
ఇదిగోండి, దీనికి ఇలా ఇలా వచ్చింది కొంచెం డ్యామేజ్. ఇది మీరు ఇలా చూడండి, మీకు నేను చెప్తున్నాను. ఇలా వచ్చిందండి. ఓకేనా? మీరు ఈ ముక్క వన్ ఫిఫ్టీ పెట్టి నేను బ్లౌజ్ కుట్టించుకుంటానని, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటానని, టాప్ అయినా కుట్టించుకుంటా, ఎలా అయినా కుట్టించుకుంటానండి, నాకు ఈ ముక్క కావాలనుకుంటేనే పెట్టుకోండి ఆర్డర్. కానీ దీన్ని సెట్ చేసుకునే రీతిలో సెట్ చేస్తే బాగుంటుంది. ముక్క అనేది ఐడియా వేసుకోండి మీరు. బాగుందండి. టైలరింగ్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. మంచి మంచివి అంటే బోటిక్ వాళ్ళు అలా సెట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది ఇవి. ఇదిగోండి, ఇది రెండు మీటర్లు రెండున్నర మీటర్ ఖచ్చితంగా రెండు మీటర్ రెండున్నర కంటే ఎక్కువ ఉంటుంది కానీ తక్కువే ఉండదు. పర్పుల్ ఒకటి వచ్చింది, ఇదిగోండి ఇలా ఒకటి వచ్చింది. ఓకేనా? సేమ్ లాంటి ముక్క ఇంకోటి కూడా ఉన్నట్టుంది. అలా రెండు ముక్కలు పెట్టుకున్నారనుకో రెండు టాప్స్ వస్తాయి. ఇది కూడా ఒకే టాప్, ఇది కూడా ఒక టాప్ వస్తుంది, ఇది ఒక టాప్ వస్తుందండి. మీరు ఆలోచించుకొని తీసుకోండి ఇవి. పట్టు టాప్స్ ఇప్పుడు ట్రెండ్ అండి. లేదు లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు. ఆరు సంవత్సరాల పాపకి లంగా జాకెట్ అయిద్దండి అది. ఓకే, ఇదిగోండి, ఇది ఇటు పళ్ళు వచ్చింది, ఇటువైపు పళ్ళు వచ్చింది. ఓకే, మీకు ఇది ఒక లంగా అదొక లంగా లాగైనా కుట్టించుకోవచ్చు. బాగుందండి. మూడు మీటర్లు రెండున్నర మీటర్ కన్నా ఎక్కువ వస్తాయండి, తక్కువ రాదు. ఓకేనా? మేము క్లారిటీగా చూపించట్లేదా అనుకోవద్దు. మీకు అర్థమవుతుంది కదా కలరు, రాణి కలరు. నేను వీడియో చూస్తున్నాను కానీ ఇక్కడ ఇక్కడ చూడట్లేదు ఫోన్లో ఇప్పుడు దాకా అయితే. పైతానీ బోర్డర్ ఎలా వచ్చిందో చూడండి. పళ్ళు ఇది, ఇదిగోండి ఇటువైపు ఒకటి వచ్చింది పళ్ళు. పర్పుల్ కలరు తక్కువగా వచ్చింది, పళ్ళులే టూ వచ్చాయండి. ఇదొక ఓన్లీ ఇదొకటి ఇదొకటి వచ్చింది. చూసుకోండి ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మీరు ఒకటికి నాలుగు సార్లు వీడియో చూసి ఓకే మనం వన్ ఫిఫ్టీకి మనం తీసుకోవచ్చు అనుకుంటే బుకింగ్ చేసుకోండి. సరే కానీ
ఇది ఒకే కలర్.
అది సేమ్
ఇదా?
పళ్ళు అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సగం బుటీస్ ఇచ్చాడు, సగం ప్లెయిన్ ఇచ్చాడండి. సగం అంటే బ్లౌజ్కి సెట్ అయ్యేలాగా ఇట్లా ఇచ్చాడండి. ఇవి టూ రెండు ముక్కలు ఉన్నాయండి. సేమ్ అదే ఇదిలో రెండు వచ్చాయి. పెట్టు, అది పెట్టు. ఇదిగోండి ఇలా. ఓకేనా? ఇలా రెండు ముక్కలు తీసుకున్నా కూడా ఇలా రెండు ముక్కలు తీసుకున్నా కూడా మీకు పెద్దవాళ్ళకి ఒక పన్నెండు పద్నాలుగు సంవత్సరాల పాపాయికి ఎయిత్ సెవెంత్ అలా చదివే పిల్లలకు కూడా లంగా జాకెట్ అయిద్దండి. ఓకేనా? అవైతే అలా టూ టూ వచ్చినాయి, అలా సెట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది డిజైన్ ఉంది, రెండు ముక్కలు వచ్చినాయి, రెండు కాదు మూడు వచ్చినాయి. ఇప్పుడు నేను వీడియో చేసిన దాంట్లోనే మూడు వచ్చాయండి. ఇది రెండు బుకింగ్ చేసుకొని సేమ్ ఇలాంటివి రెండు వచ్చాయి కదండి, అలాంటివి బుక్ పంపించిన రెండు ఒకటే మోడల్లో అంటే అలా అయినా పంపిస్తాను. ఓకేనా?
బాగుందండి, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా మంచి లుక్ వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది. మీనాకారి వచ్చింది, చాలా బాగుంది. ఓకే, చక్కగా టైలరింగ్ వాళ్ళు ఉంటే మాత్రం మంచిగా సెట్ చేసుకోవచ్చండి. ఇదండి, ఇలా ఇటు ఇటు ఒక చిన్న డిజైన్ వచ్చింది, ఇక్కడ రాణి బార్డర్ వచ్చింది, మళ్ళా ఇక్కడ రాణి కలర్ బార్డర్ వచ్చింది, ఇక్కడ రాణి కలర్ బార్డర్ వచ్చింది. అంటే ఇది స్టెప్ల వారుగా లంగా కుట్టించవచ్చు, బాగుంటుంది. ఇలా చాలా బాగుందండి. స్టెప్ల వారుగా లంగా కుట్టించవచ్చండి, బాగుంటుంది. లేదు మొత్తం రాణి కలరే ముక్కలు ముక్కలు తీసేసి లంగా కుట్టేసి ఈ బ్లూ ఉంది కదా అది వరకే బ్లౌజ్ కుట్టించవచ్చండి. మనం ఐడియాతో చేసుకుంటే చాలా మంచి ముక్కలండి ఇవి మాత్రం. అంటే చిన్న చిన్న ముక్కలు కాదు కదా, రెండున్నర మూడు మీటర్లు అంటే మంచి ముక్కే. ఒక మీటర్ ముక్క వచ్చిందా, రెండు మీటర్ల ముక్క వచ్చినా కూడా వేస్ట్ అవుతుంది. మీటర్ ముక్క అనుకోండి అసలు వేస్ట్. అట్లా ఇది వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. వన్ సైడ్ వచ్చింది ప్లెయిన్, వన్ సైడ్ వచ్చేసరికి ఇలా ఇది వచ్చేసరికి మొత్తం పళ్ళు ఇచ్చాడు, పళ్ళు వైపు ఇక్కడ బుట్టీస్ ఇచ్చాడు. ఓకేనా, బాగుంది. నూట నలభై తొమ్మిది అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో చూసారా, ఇందాక ఒకటి వచ్చింది ఇలా సేమ్ కాదు, అది డిజైన్ మారిపోయింది. ఇదండి, ఇది ఒక టాప్ వస్తుంది, పట్టు టాప్లో ఇది ఒకటి వస్తుంది, ప్లస్ ఇది ఒక టాప్ వస్తుంది. బాగుంది కదా ఇది కూడా, చిన్న బుటీస్. ఇదిగోండి ఇలా బార్డర్, కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా, కొంచెం పైకి జరుపు. బాగుంది. జాకెట్ ముక్క రావట్లేదండి వన్ ఫిఫ్టీలో. ఓకే, బాగుందండి, ప్రతి ముక్క కూడా బాగుంది. ఇది చూసారా, కలర్ భలే ఉంది కదా, పీచ్ కలర్. ఇదొక ఇదొక టాప్ కుట్టించుకోవచ్చు అండి, ఇదొక టాప్ కుట్టించవచ్చు. భలే ఉందండి నిజంగా, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వరకు తీసేసిన ఒక top pink colour, peach colour, ఇది వచ్చేసరికి పేస్టల్ కలరు, రెండు సూపర్ ఉన్నాయండి. ఓకే, నూట నలభై తొమ్మిది అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది కలర్స్ కలర్స్ ఉన్నాయి కదా, బాగుందండి, చాలా బాగుంది. ఇదండి కలర్స్ కలర్స్గా. ఇది ప పది పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు కూడా సరిపోద్దండి. చూడండి, ఇది ఒక్కటే బ్లౌజ్ తీసి బ్లౌజ్ కుట్టించేసేసి ఇది మొత్తం లంగా కుట్టించినా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. మూడు మీటర్ల ముక్క, మూడున్నర కన్నా ఎక్కువే ఉందండి. ఓకేనా, చాలా బాగుంది. కలర్స్ కలర్స్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. సేమ్ కాదురా, దాంట్లో ఈ కలర్ రాలా.
బాగుందండి, మంచిగుంది.
ఇది ఆపేసా పట్టుకోదు.
ఇదండి ఇలా వచ్చింది బార్డర్. ఇవి నేను ఓపెన్ చేయడానికి చేయకపోయినా కూడా మీకు అర్థమయ్యేలా చెప్తున్నానండి. బాగుంది కదా, ఇదండి చక్కగా ఉందండి, బాగుంది. ఓకే, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి, వన్ ఫిఫ్టీ అండి, వన్ ఫార్టీ నైన్ అండి shipping charge extra. Shipping charge ప్రతిదానికి ఫ్రీనే పెడుతున్నాం, వీటికి పెట్టడానికి సెట్ అవ్వదండి మనకి, అందువల్ల షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పెడుతున్నానండి. బాగుంది కదా, లక్స్ గ్రీన్ పళ్ళు ఇలా వచ్చింది. ఇది సేమ్ ఇలాగే ఇంకో కలర్ వచ్చిందండి ఇటువైపు, ఇది పీచ్ కలర్. ఇది పట్టు అంటే యాక్చువల్గా ఆరు సంవత్సరాల పాపకి లంగా జాకెట్ అయ్యిద్ది, కానీ దీనికి లంగ్ ఇది లంగ్ లా పంజాబ్ డ్రెస్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది. కట్స్ పెట్టించుకొని ఎంతవరకు పిల్లలకి మీడియం సైజ్ పిల్లల వరకు చాలా బాగా సెట్ అయ్యిద్ది. బాగా హెవీగా ఉన్న సైజులు కాదు, మీడియం సైజ్ పిల్లలకైతే చక్కగా సరిపోద్ది. రెండు టాప్స్ వస్తాయి, రెండు ఒకటి కాదు రెండు వస్తాయి. Green colour bottle colour bottle green, అసలు ఎంత బాగుందో కదా ఈ బార్డరు, డిఫరెంట్గా ఉంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. మనం బ్లౌజ్ కూడా కొనే పని లేదు. ఇదిగోండి ఆరు సంవత్సరాల పాపాయికి సరిపోయిద్ది. అంటే వెనక వైపు పెద్ద బార్డర్ వచ్చిందా, ఇటువైపు వెనక ఫ్రంట్ పార్ట్ ఏమో పెద్ద బార్డర్ వేసి బ్యాక్ చిన్న బార్డర్ వేసేసి ఇంతవరకు మధ్య కట్ చేసేసి ఇట్లా లంగా లంగా కుట్టించేసేవచ్చండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసిద్ది రెడ్ది, చాలా బాగుంది, చక్కగా వచ్చేసిద్దండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అంతా. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నూట డెబ్ నూట యాభై రూపాయలకి ఈ ముక్కలు రావు కదండి, మీరు తిరగాలి, తిరిగినా కూడా రావు. ఒక్కోసారి ఒకటి రెండు ఇవ్వరండి షాపుల్లోకి వెళ్తే. ఇప్పుడు మనం అంటే ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు, కానీ వీళ్ళంతవరకు షిప్పింగ్ మీదే కాబట్టి అది మీ ఇష్టం అండి. కానీ ఎక్కువ బుకింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా. ఇదండి, ఇది పళ్ళు వచ్చింది ఇక్కడ, ఇదిగోండి ఈ బ్లూ వచ్చింది ఇక్కడ. ఇటువైపు ఇటువైపు తిప్పున్నాను, ఇదిగోండి ఇటువైపు ఇది వచ్చింది. బాగుందండి, చాలా బాగున్నాయి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బచ్చల పండు కలర్ది ఒకటి పెట్టేసి ఆపేద్దాం. బాగుంది కదా. ఇదండి ఇది పళ్ళు, ఇదిగోండి ఇలా వచ్చింది మొత్తం కూడా. ఓకేనా, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలా పెట్టు, ఇది పెట్టు, సూపర్ ఉందండి. Thank you అండి.